పొగ త్రాగరాదు. గ్రామాల నుంచి పట్టణాల వరకు పొగ చంపుతున్న నిజం. ఒకప్పుడు స్మోకింగ్ అంటే పట్టణాల్లో మాత్రమే కనిపించే అలవాటు. కానీ ఈ రోజు పరిస్థితి మారిపోయింది. పల్లెల్లో, పట్టణాల్లో పేద, ధనిక తేడా లేకుండా, చదువు ఉన్నవాళ్లు, లేనివాళ్లు అనే భేదం లేకుండా పొగ ప్రతి ఇంట్లోకి ప్రవేశించింది. గ్రామాల్లో పరిస్థితి. గ్రామాల్లో బీడి, చుట్ట, పొగాకు సాధారణ విషయంలా మారిపోయాయి. పొలాల్లో పనిచేసే రైతు, కూలీ పని చేసే యువకుడు, చిన్న దుకాణం పెట్టుకున్న వ్యక్తి బీడి త్రాగితే అలసట తగ్గుతుంది అనే అపోహలో రోజూ విషం మింగుతున్నారు. ఫలితం ఊపిరితిత్తుల వ్యాధులు, ఛాతీ నొప్పులు, దగ్గు, శ్వాస సమస్యలు, క్యాన్సర్. గ్రామాల్లో సకాలంలో వైద్యం లేదు, సరైన ఆసుపత్రులు లేవు. డాక్టర్ దగ్గరికి వెళ్లేలోపే జీవితం చేతులు జారిపోతుంది. చాలా గ్రామాల్లో మధ్య వయసులోనే కుటుంబ పెద్దలు, రైతులు, కూలీలు నిశ్శబ్దంగా ప్రాణాలు విడిచిపెడుతున్నారు. పట్టణాల్లో పరిస్థితి ఇంకా భయంకరం. పట్టణాల్లో సిగరెట్ ఒక స్టైల్ అయిపోయింది. కాలేజీ స్టూడెంట్స్, ఆఫీస్ ఉద్యోగులు, IT యువత, మహిళలు కూడా స్ట్రెస్ పేరుతో, ప్రెషర్ పేరుతో, నైట్ లైఫ్ పేరుతో రోజుకి రోజు సిగరెట్ల సంఖ్య పెరుగుతోంది. పట్టణాల్లో డబ్బు ఉన్నా, హాస్పిటల్స్ ఉన్నా జీవితం మాత్రం తగ్గిపోతోంది. పెరుగుతున్న మరణాల సంఖ్య భయంకర నిజం. ఇది ఊహ కాదు, ఇది హెచ్చరిక. ప్రతి సంవత్సరం లక్షల మంది స్మోకింగ్ వల్ల వచ్చే వ్యాధులతో చనిపోతున్నారు. ఊపిరితిత్తుల క్యాన్సర్, గుండెపోటు, స్ట్రోక్, శ్వాస ఆగిపోవడం. ఈ మరణాల్లో యువత సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. ఇది యుద్ధం కాదు, ఇది ప్రమాదం కాదు, ఇది మనమే ఎంచుకున్న మరణం. యువత మరణాలు భవిష్యత్తుకు ముప్పు. ఇరవై ఏళ్ల వయసులో జీవితం మొదలవ్వాల్సిన యువకుడు ముప్పై ఏళ్లకే ఆసుపత్రి బెడ్ మీద. ఇది కథ కాదు, ఇది ఈ రోజు జరుగుతున్న నిజం. యువత చనిపోతే ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు, ఒక దేశ బలం నాశనం అవుతుంది. మధ్య వయసులో మరణాలు కుటుంబాలకు శాపం. నలభై నుండి యాభై ఏళ్ల వయసులో పిల్లల చదువులు, వారి పెళ్లిళ్ళు, బాధ్యతల మధ్య స్మోకింగ్ వల్ల ఆ కుటుంబ పెద్ద అకాల మరణం చెందితే కుటుంబం ఆర్థికంగా కూలిపోతుంది. పిల్లలు చదువు మానేస్తారు, భార్య ఒంటరిగా మిగులుతుంది. ఒక్క అలవాటు మొత్తం కుటుంబాన్ని నాశనం చేస్తోంది. గ్రామం అయినా పట్టణం అయినా అంతం ఒక్కటే. చుట్ట త్రాగినా, బీడి త్రాగినా, సిగరెట్ త్రాగినా పొగ రూపం మారుతుంది, కానీ మరణం మాత్రం మారదు. గ్రామాల్లో నిశ్శబ్దంగా చనిపోతారు, పట్టణాల్లో హాస్పిటల్ బెడ్లపై. అంతం మాత్రం ఒక్కటే. ఇది చివరి హెచ్చరిక. ఈ రోజు మీరు వినకపోతే రేపు మీ ఇంట్లోనే ఈ కథ జరగవచ్చు. మీరు కాదు, మీ స్నేహితుడు, మీ తండ్రి, మీ కుమారుడు. పొగ ఎవరినీ వదలదు. మార్పు ఇప్పుడే రావాలి. గ్రామాల్లో అవగాహన రావాలి, పట్టణాల్లో అలవాటు మారాలి. యువత స్టైల్ అని భావించడం ఆపాలి.
పెద్దవాళ్లు అలవాటు అని నిర్లక్ష్యం చేయకూడదు. కుటుంబాలు జోక్యం చేసుకోవాలి. పొగను ఈ రోజు వదిలేయండి. లేదంటే రేపు మీ జీవితం మిమ్మల్ని వదిలేస్తుంది. పొగ త్రాగరాదు. స్మోకింగ్ మానేయండి. మీ కోసం కాదు, మీ కుటుంబం కోసం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.